అండి, ఏపీ రాష్ట్రంలోని ప్రజలకు మన ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అది ఏంటి అంటే, బీపీఎల్ కుటుంబాలకు చెందిన వాళ్ళకి మన ఇంట్లో ఎవరైతే సహజ మరణం అయితే పొంది ఉంటారో అటువంటి వాళ్ళకి ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా మన ఏపీ ప్రభుత్వం అయితే ముఖ్య నిర్ణయం తీసుకుంది. అయితే ఈ బీమా పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలాంటి వాళ్ళకి వర్తిస్తుంది, ఎలాంటి మరణం చెందిన వాళ్ళకి ఈ బీమా అనేది వర్తిస్తుంది అనేది నేను మీకు వీడియోలో చెప్పాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇకపోతే మనం ముందుగా ఎలాంటి వారికి వర్తిస్తుందో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీమా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి సంబంధిత ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి ఈ చంద్రన్న బీమాకి సంబంధించి పూర్తి బాధ్యతలు కూడా అప్పగించడం అయితే జరిగింది. అయితే మీ కుటుంబంలో ఎవరైనా నేను చెప్పబోయే కారణాల చేత చనిపోయిన వారైతే ఉంటే మీరు ఈ బీమాకు ఎలిజిబుల్ అయిన వెంటనే మీరు మీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళి సంబంధిత వెల్ఫేర్ ఆఫీసర్కి అయితే చెప్పండి. మిగతా అంతా ఆ సంబంధిత వర్క్ వర్కర్ అయితే ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ ముందుగా ఈ ఎవరైతే డెత్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించిన బీమాకు ఏమేమి కావాలో అవన్నీ మీకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రన్న బీమా అనేది నాలుగు రకాలుగా ఒక కుటుంబం అయితే లబ్ధి పొందవచ్చు. అయితే అది ఎలానో నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఆ నాలుగు రకాలు ఎలా ఎలాంటి అంటే సహజ మరణం, యాక్సిడెంట్ మరణం, పూర్తి వైకల్యం, పాక్షిక వైకల్యం చెందిన వాళ్ళకి మాత్రము ఈ ఐదు లక్షల ఆర్థిక సహాయం అయితే మన ఏపీ ప్రభుత్వం అందజేయ. అయితే సహజ మరణం పొందిన వ్యక్తి ఈ యొక్క చంద్రన్న బీమాకు సంబంధించి న్యాచురల్ డెత్ అయితే మీకు క్లెయిమ్ అవ్వాలంటే బీమా జరిగిన వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. అయితే సహజ మరణానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ అయితే ఒక లక్ష రూపాయల వరకు మీకు బీమా అయితే అందించబడుతుంది మన ఏపీ ప్రభుత్వం నుంచి. ఇదే విధంగా చంద్రన్న బీమాకు సంబంధించి యాక్సిడెంట్ డెత్ మీకు క్లెయిమ్ అవ్వాలంటే బీమా జరిగిన వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. అయితే యాక్సిడెంట్ అయిన మరణానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ అయితే ఐదు లక్షల రూపాయల వరకు అయితే మీకు బీమా అనేది వర్తింపజేతు వర్తింపేస్తుందండి. ఇకపోతే మూడోది పూర్తి వైకల్యం ఉన్న వాళ్ళు ఈ యొక్క బీమాకు మీకు వర్తించాలంటే బీమా జరిగిన వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అయితే ఏదైనా యాక్సిడెంట్ లో తన యొక్క అంగవైకల్యం పూర్తిగా కోల్పోయి కూడా ఉండాల్సి ఉంటుంది.
అయితే కాళ్ళు కానీ చేతులు కానీ పూర్తిగా లేకుండా పోయి మంచానికే పరిమితమైన పర్సన్స్ కి మాత్రమే ఈ బీమా అనేది వర్తిస్తుంది. సో ఈ బీమా ద్వారా లబ్ధిదారునికి డైరెక్ట్ గా ఐదు లక్షల రూపాయలు మన ఏపీ ప్రభుత్వం నేరుగా వాళ్ళ వాళ్ళ ఖాతాలోకి అయితే జమ చేయడం కూడా జరుగుతుంది. ఇకపోతే పాక్షిక వైకల్యం యొక్క బీమాకు మీరు మాత్రం వర్తించాలి అంటే బీమా జరిగిన వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు అయితే వయసు ఉండాలి. ఏదైనా యాక్సిడెంట్ లో తన యొక్క అంగవైకల్యం పూర్తిగా కాకుండా ఒక కాలు కానీ ఒక చేయి కానీ పోయి మంచానికే పరిమితం కాకుండా ఉన్న వారికి ఈ యొక్క బీమా అనేది వర్తిస్తుందండి. అయితే ఈ బీమా ద్వారా రెండు లక్షల యాభై వేల వరకు మనం అయితే లబ్ధి పొందడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే ముందుగా చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ ఈ బీమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా కుటుంబంలో సంపాదించే వ్యక్తి కోల్పోవడం వల్ల ఆర్థిక ప్రభావాన్ని తగ్గించడానికి, వారి ప్రాథమిక అవసరాలు మరియు వ్యక్తిగతంగా జీవించడానికి ఆ కుటుంబంలోని వారి మరణం లేదా వైకల్యం సంభవించినప్పుడు బీపీఎల్ యొక్క మృతుల కుటుంబాలకు ఉపశమనం అందించడానికి ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం అనే చెప్పుకోవచ్చు. అయితే ఒక్క కుటుంబంలోని సంపాదించే వ్యక్తి ప్రమాద కారణంగా మరణించడం లేదా వైకల్యం కారణంగా అతని ఆమె కుటుంబానికి కష్టాలు మరియు తగిన సంపాదన మరియు ప్రమాదానికి సంబంధించిన అధిక వైద్య ఖర్చులతో కూడిన దుస్థితి ఏర్పడుతుందని మన ఏపీ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందువల్ల బీపీఎల్ కుటుంబంలో సంపాదించే వారికి సామాజిక భద్రత కోసం ప్రమాదవశాత్తు మరణం మరియు వైకల్యం బీమా అంద అందించాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇంకా పోతే బీపీఎల్ కుటుంబానికి చెందిన సంపాదించే వ్యక్తి యొక్క సహజ మరణం కూడా జీవించి ఉన్న కుటుంబ సభ్యులకు అవసర అనవసరమైన కష్టాలను కూడా కొని తెస్తుంది. కాబట్టి వారికి కొంత ఉపశమనం లభిస్తుందనే ఉద్దేశంతోనే మన ఏపీ ప్రభుత్వం అయితే ఈ చంద్రన్న బీమా పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో మీరు కూడా బీపీఎల్ కుటుంబానికి చెందిన వాళ్ళైతే మీరు కూడా ఈ వెంటనే చంద్రన్న బీమాకైతే అప్లై చేసుకోండి. మీ దగ్గర ఉన్న సచివాలయ గ్రామ వార్డు దగ్గరికి వెళ్ళి వెంటనే ఈ స్కీమ్ గురించి ఇంకా పూర్తిగా వివరాలు అయితే సేకరించవచ్చు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.